బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరీ సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు 1171 లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయి చెప్పినటువంటి జ్ఞానం యొక్క విషయాలు. అసలు వైరాగ్యము అంటే ఏమిటి? వైరాగ్యం ద్వారా మోక్షమును ఎలా పొందగలుగుతారు? ఆత్మ తన స్వస్థితికి ఎలా చేరుకుంటుంది అనేటువంటి ఈ విషయం గురించి చర్చ లైవ్ వీడియోలో తెలుగు అనువాదము. వైరాగ్యము అనగా రాగము లేనటువంటిది. రాగము అంటే వైరాగ్యానికి విపరీతము, విరుద్ధంగా ఉంది, ఆపోజిట్ అన్నమాట. మనము మానవులం ఈ ప్రపంచంలో భోగ విలాసాల్లో ఇరుక్కుపోతూ సంసారిగా వ్యవహరిస్తూ ఉంటూ ఉన్నాం. అనగా ఇంద్రియాల సుఖంతో ఉంటూ వాస్తవిక సుఖమే కాదు వాటిని భావిస్తూ ఉన్నాం. పంచ ఇంద్రియాలు తమ తమ వికారాలుకు ఆధీనమైపోతూ ఉంటుంది. ఏ విధంగా ఇంద్రియాలు, ఇప్పుడు ముక్కు ఉంది, ముక్కు అనేటువంటిది సుగంధాన్ని తీసుకుంటూ ఉంటుంది, దుర్గంధం కూడా వస్తూ ఉంటుంది. శ్రవణం అనే ఇంద్రియం మధురమైనటువంటి మాటలు, సంగీతము వినపడుతుంది, కానీ కర్కశమైన మాటలు కూడా వినపడుతూ ఉంటాయి. చర్మచక్షువు అనేటువంటి ఇంద్రియం అందాన్ని చూస్తుంది, కురూపత్వాన్ని చూస్తూ ఉంది. స్పర్శ మంచిది తాకుతూ ఉంటుంది, అంటే గట్టిగా ఉండేది తాకుద్ది, మెత్తగా ఉండేది కూడా దాని ఫీలింగ్ అవుతూ ఉంటుంది. రసన అనేటువంటి ఇంద్రియం స్వాదిష్టం అంటే నోరు అన్నమాట. మధురత్వాన్ని అంటే తీపితనాన్ని చవి చూస్తుంది, చేదును కూడా, పులుపును కూడా, ఉప్పును కూడా చవి చూస్తూ ఉంటుంది. ఇంద్రియాలకు మంచిగా అనిపిస్తే ఆ వస్తువులపైన ఆసక్తి వెళ్ళిపోతుంది. అంటే ఈ ఇంద్రియాలు అన్నీ చూస్తున్నప్పటికీ దానికి ఏదైతే మంచిగా అనిపిస్తూ ఉంటుందో ఆ ఇంద్రియం ఆ వస్తువు వైపుకు ఆసక్తిని చూపిస్తూ ఉంటుంది. ఇంద్రియాలను మంచిగా అనిపిస్తేనే ఆ వస్తువును తను సొంతం చేసుకోవాలని, అనుభవించాలని, పొందాలని అనిపిస్తూ ఉంటుంది. అలాగే మధురమైనటువంటి ధ్వని సంగీతం వినపడుతుంది అనుకోండి, ఒక రాగము, దాని మీద ఇంట్రెస్ట్గా ఉండి నేర్చుకోవాలి, బాగుందని శ్రవణానందాన్ని పొందుతూ ఉంటుంది. అదే కర్కశంగా కఠినమైనంగా వాణి వాక్కు వస్తూ ఉంటే వాళ్ళపైన వైరభావాన్ని పెట్టుకుంటూ ఉంటుంది. అందమైన శరీరంని చూసి ఆసక్తి కలిగి ఉంటుంది. కురూపత్వం, కురూపిగా ఉన్నటువంటి శరీరంతో మరి దానికి చీదర, యావగింపు అనే భావన కలిగి ఉంటుంది. సుగంధం, మంచి గుడ్ స్మెల్ వస్తుందనుకోండి, పీల్చుకోవాలనిపిస్తూ ఉంటుంది. దుర్గంధం వస్తే వెంటనే ముక్కు మూసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి మూసుకోవటము, పీల్చుకోవటం, తినటం, వేరే భావన పెట్టుకోవటం, ఇవన్నీ కూడా అనుభవించటమే. ఈ విధంగా మనము ఈ ప్రపంచంలో భౌతిక సుఖాల్లో ఎక్కువగా లుప్తమై ఉండిపోయాం, ఆధీనమైపోయి ఉన్నాము. అంటే భోగ విలాసాల్లో ఆనందాన్ని తీసుకుంటూ ఉన్నాము. ఎక్కువలో ఎక్కువ స్వాదిష్టమైనటువంటి వస్తువుల్ని మనము తింటూ అనుభవిస్తూ ఉంటాం. శరీరంను ఎక్కువగా ఎక్కువగా అలాగే విశ్రాంతి, భోగము కోరుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంకోటి కారు కావాలి, బంగ్లా కావాలి, ఏసీ, ఇక మకుమల్ బిస్తర్ కావాలి, బ్రాందీ విస్కీ కావాలి, సిగరెట్ కావాలి, తాంబూక, ఇంకా కామ వికారంలో అనుభవిస్తూ ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే ఇవన్నీ లుప్తమైపోతూ ఉంటాయో అప్పుడు మనకు ఆనందం అనేది అనిపించదు. భోగంలో ఆసక్తి ఉంటూ ఉంటే విపరీతమైనటువంటి కోరిక తోటి నిమిత్తమై ఉంటూ ఉంటారు. కానీ దీనితోటి విరక్తిగా పొందటము, వైరాగ్యము పొందటము జరుగుతుంది. జైన్ ధర్మంలో దీనికి చాలా మహత్యాన్ని ఇస్తారు. అందుకనే జైన్ ధర్మము వైరాగ్యానికి ప్రతీక అంటూ ఆ యొక్క ధర్మం వాళ్ళు అన్నిటినీ కూడా ఒంటి మీద బట్టలు, చెప్పులు, బండ్లు, కార్లు ఇవి కూడా ఉపయోగించరు. కాలినడకన పోతూ ఉంటారు. ఎక్కడ పోయినా వాళ్ళకు నియమం అనుసారంగా వండుకొని తినను వచ్చు. ఇలా త్యాగము కల ధర్మము అంటే జైన్ ధర్మం అనే చెప్పవచ్చు. ఈ స్థూల ప్రపంచంలో ఈ స్థూలమైనటువంటి వైరాగ్యమే ఇది కూడా.
మరి ఇంత అందమైన వస్తువుల పైన ఆసక్తి ఉండటం స్వాభావికమే. భలే, దీనితోటి విరక్తి ఎలా అవుతారు అని మీకు ప్రశ్న వస్తుంది. వైరాగ్యం ఎలా వస్తుంది, దీన్ని ఎలా వదులుకుంటాము అని. దీనికి సీదా సమాధానం ఏంటి అంటే, భోగాలతోటి సుఖము అనుభవిస్తూ ఉంటూ ఉంటే ఇంద్రియాలు దానికి ఇంకా మనసుని బుద్ధిని దాని వైపుకే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అనగా అన్ని సుఖాలకు, శారీరక సుఖాలకు అది ప్రామాణికం. శారీరక దుఃఖము, ఆత్మిక సుఖ దుఃఖము అనేది ఏమీ ఉండదు. ఇది శరీర దుఃఖము, ఇది ఆత్మిక దుఃఖము, ఆత్మిక సుఖం అనేది ఏమీ ఉండదు. ఆత్మ అయితే దానికి ఏమీ అంటదు. సుగంధము, రాగము, దుర్గంధము అనేది దానికి ఏమీ ఉండదు. ఆత్మ నిర్లేపి అంటారు. అందుకే ఆత్మ రూపం, ఆత్మ అందంగా ఉన్నా ఆసక్తి ఉండదు, కురూపిగా ఉన్న వైరము పెట్టుకోదు. కానీ దేహాభిమానంలోకి వచ్చి దేహంగా భావించినటువంటి మనిషి ఈ రూపురేఖలకి, ఈ యొక్క గుణగణాలకి ఆధీనమైపోతూ ఉంటారు. కాబట్టి మీరు ఇంద్రియాల భోగంలో, ఇంద్రియాల వికారంలో సుఖము దుఃఖము రెండు మీరే పొందుతూ ఉంటూ ఉంటారు. మీరు శరీరంలో ఉండకుండా మీరు ఆత్మ స్మృతిలో, ఆత్మ రమణలో ఉంటూ ఉంటే ఈ ఇంద్రియాల సుఖము మరియు దుఃఖము మీకు రుచించవన్నమాట. ఇప్పుడు మీ కొరకు సుగంధమైన ఒకటే, దుర్గంధమైన రెండు సమానమే ఉంటాయి. రాగమైన ఒకటే, ద్వేషమైన ఒకటే, రెండిటికి అతీతంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, జైన్ ధర్మంలో అన్నిటికంటే ఉన్నతమైన స్థితి అని చెప్పబడింది. వాళ్ళకున్న రాగము ఉండదు, నా దోస్తి ఉండదు. అనగా వాళ్ళు రాగద్వేషాలకు అన్నిటికీ అతీతమై మోక్షం పొందాలి అనుకుంటారు, పరమ స్టేజ్ని పొందాలి అనుకుంటూ ఉంటారు. తమ యొక్క భగవంతుడిలో పూర్తిగా ఇమిడిపోవాలి అని ఆ ప్రభువుని పిలుస్తూ ఉంటారు. అనగా తన రాగద్వేషాలను జయించినట్టే వాళ్ళు లోపల లోపల ప్రభు పైన అనురాగం పెంచుకుంటారు. మహావీరుడు అయినటువంటి ఆయన యొక్క వాణిని ఫాలో చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను ఇప్పుడు ఆ స్టేజ్లో లేను అని అనుకుంటూ ఉంటారు. అంటే భోగ విలాసాల్లో నేను లేను అనుకుంటారు. ఎప్పుడైతే మీరు ఆత్మ రమణలో అంటే ఆత్మస్మృతిలో రమిస్తూ ఉంటూ ఉంటారో స్వస్థితిలో, అప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది ఆత్మిక సుఖము మరియు శారీరక సుఖం కంటే కూడా చాలా ఆనందదాయకమైనది అని మీకు తెలుస్తుంది. ఈ ఇంద్రియాల యొక్క సుఖము ఆత్మలకు సుఖంగా అనిపించదు.
అయితే వాటికి తావు ఉండదు వాళ్ళ దగ్గర యోగులకు. భగవంతుడు స్మృతి, భగవంతుడి యొక్క ప్రేమ, భగవంతుడి యొక్క అనుసంధానము వాళ్ళకు అనంతమైన సుఖాన్ని కలిగిస్తూ ఉంటుంది. దీనితో ఏ విధమైనటువంటి ఇక పరిభాషితం ఏమీ లేదు, దేన్ని పోల్చలేం. ఈ సుఖం ఏంటి అంటే దేనితోటి ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పలేము. ఇది చెప్పేటువంటి ఈ యొక్క అనుభవాన్ని ఆనందాన్ని చెప్పేటువంటి భాషే లేదు అనుకోవాలి. అలాగ స్వయం ప్రాక్టికల్గా అనుభూతి పొందటం, ఆస్వాదన పొందటమే. అనగా ప్రపంచము మరియు ప్రపంచం యొక్క భోగాలతోటి విరక్తి అయిన ఉండటమే వైరాగ్యము. వైరాగ్యం చాలా రకాలుగా ఉంటూ ఉంటుంది. దానిలో ఒకటి హితకారిగా ఉంటుంది, లాభాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. రెండు అనగారమైన ధర్మంగా ఉంటూ ఉంటుంది. అగార ధర్మం. అణగారు అనగా ఏ యొక్క అగారం అనేది లేనే లేదు. అనగా వీరు దేన్ని వదిలిపెట్టరు పూర్తిగా. అంటే త్యాగము, సంపూర్ణ వైరాగ్యము ఏ విధంగా మునులు ధర్మము ఉంటుందో అదే విధంగా వీళ్ళు ఉంటూ ఉంటారు. వీరు ఏ భోగమును కూడా సేవన చెయ్యరు, అంటే స్వీకరించరు. ఈ విధంగా అగార ధర్మం అనగా అన్నీ కూడా వదిలేయటం. అది గృహస్థంలో ఉండి కూడా చేయవచ్చు. అగార వైరాగ్యంలో మీరు ప్రపంచంలో ఉంటూ కూడా ప్రపంచానికి వేరుగా ఉండవచ్చు. సాంసారిక క్రియలు చేస్తూ కూడా అతీతంగా ఉండవచ్చు. అంటే ఆసక్తితోటి చేయకుండా ఈ సంసారిక గృహస్థ వ్యవహారం యొక్క కార్య వ్యవహారాలు, ఇల్లు వాకిలు చూసుకోవటం, ఉద్యోగ వ్యాపారాలు చేయటం, ఇవన్నీ కూడా అనాసక్త స్టేజ్లో ఒక డ్యూటీగా కేవలం కర్తవ్యపరాయణగా భావిస్తూ చేస్తూ ఉండేటువంటి విషయం. దీనిలో కూడా భావన ప్రధానం. ఏదైతే అన్యులు ఏదైతే ఏ రోజైతే నేను కర్తవ్యం నుండి ముక్తి పొందుతూ ఉన్నానో అప్పుడు నేను అణగార్ ధారణ ధర్మాన్ని ధారణ చేస్తున్నాను అంటున్నారు. ఈ విధంగా తమ మనసులో భావన ఏదైతే ఉంటుందో అదేవిధంగా జలములో కమల పుష్పం లాగా ఉంటూ ఉంటారు. కమల పుష్పం బురద గుంటలో ఉన్న జలంలో ఉన్నా కానీ ఆ జలము అనేది అంటుకోదు. తామర పువ్వు మీద నీటి బొట్టు అంటారు. అందుకే ఆ తామర బొట్టు మీద చెట్టు మీద నీటి బొట్టు వేసినా తామరాకు పైన అది జర జర జారిపోతూనే ఉంటుంది. అలాగే ప్రపంచంలో ఉంటూ కూడా ప్రపంచంతో నిర్లిప్తతగా ఉండటం ఒక శ్మశాన వైరాగి కూడా కాదు. ఇది శాశ్వతమైనటువంటి వైరాగ్యం జ్ఞానంతో లభిస్తుంది. స్థూలమైన భక్తి పురాణ కాలక్షేపంతో ఆ శ్మశాన వైరాగ్యము, పురాణ వైరాగ్యము, ప్రసూతి వైరాగ్యము వస్తూ ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక మార్గంలో ఎప్పుడైతే జ్ఞానాన్ని ధారణ చేస్తూ అవలంబిస్తూ ఉంటారో వారు పూర్తి బేహద్దు వైరాగ్యంలో ఉంటారు. అసలైన వైరాగ్యం. స్థూలమైన వైరాగ్యాలతోటి ఏమీ లాభం లేదు. ఆ శ్మశాన వైరాగ్యం శ్మశానంలో ఉన్నంత వరకే వారికి వైరాగ్యం. ఆ వ్యక్తి శ్మశానం నుండి బయటకు వచ్చాడు, ఇక మిత్ర సంబంధీకులు మృతి అయినప్పటికీ కూడా ఇక అన్ని క్షణిక మాత్రంలో అన్నీ మర్చిపోతారు. అల్ప సమయంలోనే వాళ్ళ యొక్క స్థానం మారిపోతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత మానవుడు ఈ ప్రపంచం యొక్క క్రియల్లో పునః మళ్ళా లిప్తమై ఉండిపోతాడు, మునిగిపోతాడు. వైరాగ్యం లేశమాత్రంగా కూడా ఉండకపోవచ్చు. దీనికి అందుకే మహత్యం అనేది లేదు. నేను గొప్ప యోగిని కాదు, జ్ఞానిని కాదు, అందుకని ఈ లెక్కతోటి నేను మామూలుగా ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఉండాలి కదా, లౌకికంలో ఉండాలి, గృహస్థంలో ఉండాలి, ప్రపంచంలో ఉండాలి. పోయిన వాళ్ళతో మనం కూడా పోలేం కదా అని అంటే అది శ్మశాన వైరాగ్యమే అవుతుంది. మరి ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉంటాం, కొంచెంకాలం ఉంటూ ఉంటుంది, తర్వాత అర్థం చేసుకుంటారు. ఏదన్నా తప్పు చేశారనుకోండి, పిల్లలు క్షమాపణ కోరటంతో మర్చిపోతాం. అంతిమంలో అందరూ త్యాగి ఆత్మలుగా పూర్తిగా కావాల్సిందే. అందరూ ఇదే ప్రార్థన చేయాలి. ఒకరోజు మనం కూడా త్యాగిగా మరియు వైరాగిగా కావాల్సిందే. ఎప్పుడైతే వాసనలు ప్రబలంగా మనకు కనిపిస్తూ ఉంటూ ఉంటాయో మీ బుద్ధి వివేకత ద్వారా వాటిని జడ్జిమెంట్ చేసుకోవాలి, మనసుకు చెప్పుకోవాలి, దాన్ని కుప్పడాలి. ఇది అసత్యమైనటువంటి మెరుపులు, తళుకులు, బెడుకులే. ఇది పూర్తిగా మనని ముంచేసేది, శాశ్వతం కాదు, క్షణభంగురమే అంటూ ఈ యొక్క ప్రలోభనాల నుండి మీ మనసును మీరు అర్థం చేయించాలి. ఈ యొక్క అసత్యమైన ప్రపంచంలో ఇరుక్కుపోవాలనుకుంటున్నావా? నువ్వు సుఖంగా ఉండలేవు, సుఖాన్ని చూడలేవు, అసలైన సుఖాన్ని నువ్వు చూడలేవు అని చెప్పండి మనసుకి. ఇలాగా చేయటంతో మనసు సైతాని లాగా ఇక ఏం భయపడుతుంది, లేకపోతే మనసే మిమ్మల్ని భయపెట్టుద్ది, లేకపోతే మిమ్మల్ని ఎత్తుకుపోతుంది.
ఇలా కనుక మనసుని కనుక మీరే అర్థం చేసినట్లయితే, దాన్ని భయపెట్టినట్లయితే అది మీ వెనకాల పట్టం అనేది ఆగిపోతూ ఉంటుంది. వైరాగ్యాన్ని ప్రాప్తి పొందటం కోసం త్యాగ మార్గం పట్టుకోవాలి, జ్ఞాన మార్గం, ఆధ్యాత్మిక మార్గం పట్టుకోవాలి. ఈ త్యాగం నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది. ప్రథమంగా ఈ విషయాల గురించి అర్థం చేసుకోవాలి. చెడు అనేది ఏమీ లేదు, దీని యొక్క స్థానం మంచి విషయమే. చెడు కర్మల్ని త్యాగం చేసి శుభాన్ని గ్రహించాలి. ఈ విధంగా ముందుకు వెళుతూ ఉండాలి. శాస్త్రాలు దీన్ని యమ నియమాలు అని అంటూ ఉంటారు. పతాంజలిలో కూడా యమ నియమాలు చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క చెడు కర్మల నుండి, చెడు వాసన నుండి మిమ్మల్ని మీరు విముక్తి పొందుతారో, స్వాభావికంగా సాత్వికంగా మీరు తయారవుతారు. చెడు సంపర్కం నుండి మీరు విముక్తి పొందుతారు. ఆ సమయంలో మీ లోపల మంచి ఆలోచనలు, అసలైనటువంటి త్యాగ భావన ఆరంభమవుతుంది. ఎక్కడ వరకైతే మంచి చెడు అండ్ తన వాళ్ళు పరాయి వాళ్ళు అని తెలుసుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా వైరాగ్యం వచ్చేస్తుంది. దీనికి సంబంధించిన జ్ఞానం మీకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి నేను నువ్వు అనేటువంటి పోట్లాటలు ఇక్కడ ఉండవు. వైరాగ్యము అనేది అసలైన వైరాగ్యం ఇక్కడ నుండి మొదటి మెట్టుగా స్టెప్ మీరు వేయగలుగుతారు, ఉన్నతి మార్గంలోకి చేరుకోగలుగుతూ ఉంటారు. వైరాగ్యము రెండు స్టేజెస్లో ఉంటూ ఉంది. ఒకటి కేవలం అభ్యాసం యొక్క సమయంలోనే ఉండటం, రెండోది ప్రతి సమయంలో వైరాగ్యం ఉండటం. ప్రతి సమయంలో వైరాగ్యంగా ఉండాలి అంటే జ్ఞానంలో స్థిరంగా ఉండాలి, అప్పుడు ఉత్తమ వైరాగ్యం కలుగుతుంది. అభ్యాసం యొక్క సమయంలో వైరాగ్యము లేక ఉదాసీనత హృదయంలోకి వస్తూ ఉంటుంది. అది నెమ్మది నెమ్మదిగా ముందుకు పెరుగుతూ ఉంటుంది. ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే జీవితం యొక్క సంఘటనలో ఆలోచనలో ఉంటూ కూడా దృఢ వైరాగ్యాన్ని పొందగలుగుతూ ఉంటారు. ఈ విధంగా భక్తి మరియు పరాకాష్ఠత తోటి కూడా వైరాగ్యం అనేది వస్తూ ఉంటుంది. మరి ఎలా వస్తుంది పరాకాష్ఠత అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో అనంతభాయ్ చెప్పేటువంటి మహాపురుషుల ద్వారా మరి ఏ విధంగా చెప్పబడుతూ ఉన్నది అది కూడా మనం తెలుసుకుందాము. దీనితోటి మనం సాధన చేయాల్సింది, వదిలేయాల్సింది కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.
Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ అప్లోడ్ చేసే తెలుగు వీడియోలు అందుతూ ఉంటాయి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.